అందరికీ శరణార్థి బిడ్డలారా, మరి దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ, సందుల్లో బొందుల్లో ఊరు బయట ఆరు బయట ఏమేం కథలు నడుస్తున్నాయి అనేది ఇవాళ మీ నర్సయ్య తాత తేటతెల్లం చేస్తాడు. మరి ఆలస్యం ఎందుకుర్రో, ముందుగా ఏముంటాయి తలకాయ పడతారు కదా, చూద్దాం మరి ఏమున్నాయో. తినేవి తిప్పకాయలు వెళ్ళగాకేవి వెలగకాయలు అన్నట్టే తయారైందటగా. ఏపీలో నీ పాడుపడ ఈయన పోడు అంత పోడు కానీ మెగాస్టార్ చిరంజీవి ముచ్చట ఎందాక వచ్చనేముల్లో. ఆ ఇక ఇప్పుడు చిరంజీవి ముచ్చట జాతకం అంతా తారుమారయ్యే కాడికి వచ్చిందట నుల్ల కథ. ఊరికి జగ్గారెడ్డి జంగు సైరనే ఊతుండు ఏకంగా. ఏమని ఏమయ్యా చిరంజీవి, నువ్వు రైతుల మీద కపట ప్రేమతోటే సినిమా తీసినావు, కానీ తీసినావు కానీ నువ్వేమన్నా ఉద్దారకం చేసినావా సారు? నువ్వు రైతుల మీద నిజమైన ప్రేమ ఉన్నోనివైతే, నువ్వు రైతుల మీద నిజంగా నీకు స్వచ్ఛమైన ప్రేమ ఉన్నోనివైతే మరి రైతులను నువ్వు ఏం ఆదుకున్నావు? రైతులకు నువ్వు ఏం సేవ చేసినావు? ఏమైనా సినిమా తీయగానే అయిపోయిందా? నల్ల చట్టాల మీద రైతన్నలు నడి రోడ్డు మీద మర్డర్లు అవుతురు, నడి రోడ్డు మీద ధర్నాలు రాస్తారోకోలు చేసి అన్నమో రామచంద్ర అని ఆకలి మంటతోటి ఆకలి కడుపుతోటి అఘోరించుకుంటా వాళ్ళు దీక్షలు చేస్తుంటే నీ కళ్ళకు కనపడలేదా? నువ్వు ఎందుకు రైతుల గురించి మాట్లాడతలేవు, మోడీని ఎందుకు నిలదీస్తలేవు అని ఈ రకంగా జగ్గారెడ్డి వామ్మని దండం పెట్టి దండు దండు మోగిస్తుండులా చిరంజీవి మీద, ఇటు పవన్ కళ్యాణ్ మీద. అసలు ఏమంటుండంటే ఇక ఇనూరు మీరే.
చిరంజీవి గారు ఒక సినిమా తీసాడు. ఆ సినిమా మొత్తం రైతుల మీదనే ఉంది. చిరంజీవి గారి సినిమా, చిరంజీవి గారు తీసిన సినిమా రైతుల మీద ఉంది, రైతుల మీద ఉంది. అందులో వ్యవసాయానికి నష్టంతో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నట్టు ఒక చరిత్ర, వాస్తవం చరిత్ర సినిమా తీసిండు. అందులో రైతులు చచ్చిపోవడము, ఊరేసుకొని ఆత్మహత్య చేసుకోవడము, అందులో చిరంజీవి గారు హీరో ఉండడము, ఈయన హీరో ఆ రైతుల కోసం కష్టపడ్డట్టు ఈ చరిత్ర మొత్తం తీసిండు. అది బహుశా ఆ సినిమా హిట్ అయింది. ఆ హిట్టులో కోట్ల రూపాయలు చిరంజీవి గారికి వచ్చినాయి, ఆ డైరెక్టర్కి వచ్చినాయి. కానీ బాధ ఏంటంటే నడి రోడ్డు మీద రైతులు నెలలు నెలలు నల్ల చట్టాల మీద బీజేపీ రైతులను మర్డర్ చేస్తుంటే, సినిమాల మర్డర్ చేస్తుంటే నువ్వు ఉద్యమం చేసినవి, నడి రోడ్డు మీద మర్డర్ చేసిన మోడీ ప్రభుత్వం రైతులను మర్డర్ చేసిన చిరంజీవిని వ్యతిరేకంగా ఢిల్లీకి పోయి ఎందుకు నిరసన చెప్పలేవు చిరంజీవి గారు అని అడుగుతున్నా.
సినిమానేమో హిట్, రైతులేమో ఫట్. కోట్ల రూపాయలు నీ జేబులోకి వచ్చినాయి, నీ డైరెక్టర్కి వచ్చినాయి. రైతు కడుపు నింపిందా నీ సినిమా? కానీ మరి నువ్వెందుకు మీ తమ్ముడు పవన్ కళ్యాణ్కి బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నా? పవన్ కళ్యాణ్కి నువ్వు ఎందుకు, మీ తమ్ముడే కదా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు సినిమాలా హిట్ అయినావు, కోట్ల రూపాయలు నీకు వచ్చినాయి. మరి రాహుల్ గాంధీ గారు ఏమో ఆ రైతుల దగ్గరికి పోతాం పోయిండు, మరి మీ తమ్ముడేమో బీజేపీ దోస్తానా, బ్యాక్గ్రౌండ్ అండర్ గ్రౌండ్ చంద్రబాబు నాయుడు గారికి దోస్తానా? మరి మీరు ఎందుకు?
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని అంటారు పెద్దలు. మరి ఇల్లు కట్టాలంటే గంత పని ఉంటుంది. ఇక మరి ఆరు నెలలు, ఏడాదో, రెండేళ్ళు ఇగో ఈ రకంగా ఇల్లు కడితే పని పడుతుంది. ఎందుకంటే దానికి కార్మికులు కావాలి, శ్రామికులు కావాలి, ఎంతోమంది కష్టార్జితమే ఇల్లు తయారవుతుంది. మరి ఆ ఇల్లు తయారు కావాలంటే ఏళ్ళ పడంతరం టైం పడుతుంది. ఇది అందరికీ ఎదుర్కొన్న ముచ్చటే. కానీ రెండు రెండు అంటే రెండో రోజులల్లా ఇల్లు కడుతుందట నుల్లా ఒక రోబోటిక్ మిషన్. అమ్మని దండం పెట్టారు నాయన, ఇదే కదురు. అరే ఇట సంగతి రెండు రోజులలో ఎట కడుతుంది అంటే ఒక రోజులో మొత్తం గోడలు కట్టేస్తుందట, ఇంకో రోజులలో స్లాబు షడపడ ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే ఖతం చేస్తుందట అబ్బరకొండ. ఇక మరి ఇది ఎక్కడ ఏంది ఏం కథ అంటే ఇక అమెరికా అన్నట ఈ రకంగా ఇక మరి రోబోటిక్ ట్రక్స్ అనే పేరు మీద మరి ఈ రకంగా ఇల్లు తయారు చేస్తున్నట నుల్లా ఈ మిషన్. అబ్బా ఎంత టెక్నాలజీ పెరిగిపోతుందేమో రాను రాను. ఇక చూస్తుర్రా, ఇల్లు కట్టాలంటే ఇప్పుడు ఏళ్ళ పడంతరం ఆగాల్సిన అవసరం లేదు. ఇల్లు కట్టాలంటే రెండు రోజులల్లా పైసా పైసామే పరమాత్మ, పైసలుంటే రెండు రోజులల్లా ఇల్లు తయారైపోతుందిలా. శంషాబాదు అంతర్జాతీయ విమానాశ్రయంలో గబ్బు కొడుతున్నాడు. ఇక చూస్తుర్రా, ప్రయాణికులు తమాషగా ఊర్ల పొంట పోయేద్దాము, షెడ్డో పడ్డో పని చేసుకొని వద్దాం అనుకుంటే ఇక బెంగళూరు, ఢిల్లీ, చెన్నై, గోవా, వైజాగ్, లక్నో, కలకత్తా, ముంబై, కొచ్చిన్ ఇగో గీడికి వెళ్ళవలసిన ఇండిగో విమాన సర్వీసులు మొత్తం రద్దు చేసిర్రట. ఎందుకు ఏంది ఏం కథ అంటే మరి ఇక తెంపు లేకుండా వాన ముసులు పడుతుంటే మబ్బులా, మరి ఇట్లా పోతే బాగుంటుందా, అసలుకే ఎసరు వస్తుంది, పానాలు గంగర కలుస్తాయి అనుకుర్రు ఏం కథ. మొత్తానికైతే ఇండిగో సర్వీసులను మొత్తం రద్దు చేసిరటనుందా. ఇక ఈ కథ ఇట్ట ఉంటే మేము ఆడికి పోవాలన్నా ఈడికి పోవాలన్నా, ఆ పని చూసుకోవాలన్నా ఈ పని చూసుకోవాలన్నా, మేము గంపడంత ఆశ పెట్టుకొని మేము ఏదేదో పెట్టుకొని మేము ఏమంటే పోయి పని చేసుకొని రావాలన్న ఆశ మీద వస్తే మీరు ఏ రకంగా మీరు ఇండిగో విమాన సర్వీసులు రద్దు చేస్తారని ప్రయాణికులు మొత్తం రచ్చ చేస్తుర్రులా విమానాశ్రయంలో. ఇక ఇది ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఏకంగా నాలుగైదు గంటలు నీ దండం పెట్టి విమానాల కోసము ఎదురు చూసుకుంటా ఎదురు చూసుకుంటా చిన్న నుల్లి కాదు చిన్న లడాయి కాదు. ఇక చూడు ఎట్లా ఉందో పంచాయతీ పాడుబడ.
ये नहीं, इसका बहुत खराब रिजल्ट होएगा, इसको इलाहाबाद देना ही पड़ेगा। मजाक बना, एकदम व्यवस्था करना पड़ेगा।
ये तो अभी रात के आठ बज रहे हैं, जो ये बोल रहे हैं कि दस बजे सर्वर डाउन है, तो अभी तक क्यों नहीं हुई? ये ये कस्टमर आएगा ये सबको पता था, फिर अभी तक क्यों नहीं हुआ? सारी चीजें डीजी इंडिया डीजी इंडिया कर रहे हैं, फिर व्यवस्था क्यों नहीं हो पाई? और हम तो हर चीज फॉलो करते हैं ना, आप करवाते सारा है, करते कुछ भी नहीं है।
తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోవు అన్నట్టు ఆదివారం రాగానే ఇంత కౌసో నీసో తినంది పాడైపోను మనసు ఊకుంటుందా? ఊకోదు. ఆ అందుకనే మరి ఏం చేస్తారు, ఇక చెరువు దగ్గరికో లేకపోతే ఓ కాలువ దగ్గరికో పోయి చేపలు పట్టుకొచ్చుకుందాము కౌసు తిందాము అన్న ఆలోచన మీద ఉంటారు. కానీ ఇప్పుడు కౌసు కూర తినాలంటే రోడ్ల పొంట తిరిగితే చాలు. హా, కౌసు కూర తినాలంటే రోడ్ల పొంట తిరుగుడు ఏంది? రోడ్ల పొంట తిరిగితే చేపలు ఎక్కడ దొరుకుతాయి? చెరువు కాడికో కుంట కాడికో కాలువ కాడికో పోతే దొరుకుతాయి కానీ అని అనుకుంటుండొచ్చు మీరు. కానీ రోడ్ల మీదనే ఇప్పుడు చేపలు గిల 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 కొట్టుకుంటున్నాయి అటనుల్లా. ఉరి పాడుబడ ఇది ఎక్కడ ఈ చంద్రం అంటే కోనసీమ జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది కదా, ఇక ఆ దేవాలయం చుట్టుపక్కల మొత్తం వాగులు వంకలు పొంగిపోయి ఆ గుడి మొత్తం నిండిపోయిందట. ఎందుకంటే ఇప్పుడు వాన ముసురు పడుతున్నాయి కదా, ఇక తెంపు లేకుండా ఇక వాన శంకులు పడేసరికి ఆ గుడి మాత్రం నీళ్ళతో నిండే వరకల్లా ఇక చుట్టుపక్కల మాత్రం రోడ్ల మీద వరద కొట్టుకొచ్చిన చేపలు మంచిగా సయ్యాటలు ఆడుతున్నాయి అట. ఇక ఇంకెందుకు ఊకుంటారా జనాలు? పా ఒకరు కొంతమంది చీరలు కొంతమంది ఓలలు ఈ రకంగా అటిసిరి ఇటిసిరి పట్టుకొని కౌసు కూర నీ దండం పెట్టి గిన్నె నిండా వండుకొని తినరు ఇయ్యాల కోనసీమ జిల్లాల. ఎంత ముద్దు ఉందో చూడు చేపల కూర.
అయ్యి అసలు ఏం చల్లందో ఏ దిదారలా.
ఓ లకమా, తిన్న కుక్క తినిపోతే కన్న కుక్కను కట్టేసి కొట్టినట్టే ఉందిగా సకదనము. ఇక మరి షెడ్డో పడ్డో ఏదైనా కొలువు చేస్తే ఏండ్ల పడంతరం చేసినాక ఏమనిపిస్తుంది? జర్రంత పదోన్నతి అంటే ఇంకా జర్ర మెరుగు, ఆ గా రకంగా ప్రమోషన్ వస్తుంది. ఇక మరి రావాలని కూడా అందరికీ ఆశ ఉంటుంది. అయితే ఇక ఈ స్టాఫ్ నర్సుల విషయంలో పదోన్నతుల విషయంలో ఏదో అవకతవక జరిగిందట. ఆహా, మేము ఇన్నేళ్ళు కష్టపడితే నడువంతరంగా వచ్చిన వాళ్ళకు ఎట్లా మీరు ఇది చేస్తారు అన్నట్టుగా ఇక ఈ రకంగా వాళ్ళు మాకు అన్యాయం జరిగింది, ముఖం చూసి బొట్టు పెట్టిర్రు అని కొంతమంది నర్సులు రోడ్లెక్కి రచ్చ చేస్తుర్రు. ఎక్కడ కోటిల ఇక ఈ కథ గిట్లా నడుస్తుంటే మరి అధికారులు ఏమో నిమ్మకు నీరెత్తినట్టుగా మొద్దు నిద్రపోతుర్రట. ఇప్పటికైనా మాకు న్యాయం చేస్తారా చేయరా అని ఈ రకంగా రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తుంటే పోలీసులు నీ దండం పెట్టి గొర్ర గొర్ర గుంజుకొని పోతుర్రట అత్తగారింటికి. ఇక చూస్తుర్రా, న్యాయం ఏడ ఉంది, ధర్మం ఏడ ఉంది? ఆ ఈ రకంగా పోతుంది. ముఖం చూసి బొట్టు పెడుతుర్రు, రంగు లేని బట్ట మాట సాగుతలేదు మొత్తానికి. అంటే చూడుర్రి, మీకే అర్థం కావచ్చు గీ కథ నడుస్తుందిలా మొత్తానికైతే.
వాళ్ళు ఎన్ని తాళ్ళు ఎత్తారో చూద్దాం.
షా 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 తిని ఉండలేక తాగి బొందల పడ్డట్టే ఉందటగా ఏపీ చంద్రబాబు నాయుడు వ్యవహారము. ఊరేకో మంచోడు మంచోడు అనుకుంటే మంచోడని పగ్గాలు చేతికిస్తే, మంచోడని అధికారం ఇస్తే, మంచోడని పెత్తానం ఇస్తే, ఓ అమ్మా మచ్చ తెచ్చుకుని పాడు చేసుకుంటుండగా సారు. ఇక మరి సారు ఇప్పుడు ఏకంగా పగ్గాలు చేతబట్టి అధికారంలోకి వచ్చి ఇప్పుడు నెల పదిహేను రోజులు దాటిపోతుంది. ఈ మరి నెల పదిహేను రోజులలో ఏం చేసుకొచ్చిండయ్యా సారు అంటే ఇగో గీ పనులు కూడా చేసుకొచ్చిండట. ఇక కతిమ పనులు ఏం చేసిండో కానీ మొత్తానికి గీ పనులు చేసిండని వైసీపీలు వైసీపీలదంటే ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇగో గీ ముచ్చట ముంగడేసుకుంటులా. ఏందో ఇందా పరిగిన కొల్లపురం.
నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయి.
ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు, ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు. నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇంట్లో చొరబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, షాపులను కాల్చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల చీనీ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు, వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు. ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి.
ఓ అమ్మా, తీయని నీటికి చేపలు ఎదురెక్కినట్లు ఇప్పుడు దొంగ బట్టవాజగాళ్ళు మన ఇంటి చుట్టూ, మన ఊరు చుట్టూ, మన సందులల్లా, మన బొందులల్లా, మన వాడకటికే తిరుగుతున్నారు. కనిపెట్టుకుంటా ఎవరు ఎటు పోతున్నారు, ఎవరు ఏం పని చేస్తున్నారు అని ఇగో ఈ రకంగా ఆరా తీసుకుంటా, గంపంత కన్ను పెట్టుకుంటా, మన నీడను గమనించుకుంటా ఇగో ఈ రకంగా దాడి చేసి మెడ మెడ మీద ఉన్న బంగారు గొలుసులు ఎత్తుకొని మా పోతుర్రులా దొంగ బట్టబాజుగాళ్ళు. ఇక చూస్తుర్రా, బాపట్ల జిల్లా చీరాల మండలము రామకృష్ణాపురంలో ఒక మహిళ ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళింది. గంతే, ఇక ఆడంగా దొంగ బట్టబాజు గారు బండి మీద రానే వచ్చిండు, అటు ఇటు కనిపెట్టిండు, నకమొకలు కథ చూసిండు, ఆ ఆకాశల్లే అనుకుంటే దగ్గర పోయిండు, కథ మెడ మీద ఉన్న బంగారు గొలుసు తీసుకొని మా పోయిండులా. ఇక పాపం ఆ చెల్లె లాబో దిబో లాబో దిబో మొత్తుకుంటుంటే ఆ ఇంటోళ్ళు ఈ ఇంటోళ్ళు వచ్చే వరకు ఆ దొంగ బట్టబాజు గారు పరారైపోయిండు. అంటే గిసువంటి దొంగలు తయారయ్యారు. జో అమలకలు జర పీ మీద మీకు ఇంతింతలావు సొమ్ములు కావాలి. చూసిర్రు కదా, ఆ సొమ్ములు పెట్టుకొని బయటికి వెళ్తే ఏం కథ నడుస్తుందో. జర ఇప్పటికైనా అమలకలందరూ జర సొమ్ములు ఏమన్నా ఉంటే జర బీరువాలల్లా సంతకపెట్టెలల్లా దాచుకొని పోర్రు. ఇగో గిసవంటి కథ నడుస్తుందట. జర తస్మాత్ జాగ్రత్త, పైలంగా ఉండాలి సుమా.
తినమరిగిన పానం అల్లాడి సచ్చింది అన్నట్టు తిట్ట నేర్చిన నోరు ఊకుంటాదుల్లా. ఏదో ఒకటి ముంగటేసుకోవాలి కదా, నోటికి పని చెప్పాలి కదా. ఏమన్నంటే అద్దు అదుపు లేకుండా రామశిలక పలుకులు ఎట్లా పలికిండు రేవంతమయ్యా. ఓ కాళేశ్వరం కథ ఓడిచిపోయింది, మేడిగడ్డ మేడిపండు అయ్యింది అని ఈ రకంగా కేసీరామును బదనాం బదనాం చేసిండట. అట్టెట్టా ఇట్టెట్టా అంటే దానికి ఓ అమ్మ అసెంబ్లీకి వస్తలేడు, ఆటికి వస్తలేడు, ఈడికి వస్తలేడు, అట్లా కొంత బదనాం చేసిర్రు. ఇక అసలు కథ ఏంటంటే మేడిగడ్డ తమాషిగా మంచిగా ఆరోగ్యంగా ఉందట, రామ చక్కదనంగా నీళ్ళు వస్తున్నాయట అందులకు. ఓ దాన్ని చూస్తుంటే కండ సంబూరం అనిపిస్తుందట. ఇక చూడు ఈ పిల్లగాడు ఏమనుకొస్తుండో, మేడిగడ్డ చరిత్ర పూసగుచ్చినట్టుగా చెప్పుకొస్తుండుల్లా. ఇక కానీ పెద్ద మనిషి ఎటేట సంగతో మరి రైతులు కూడా కొంతమంది వింటారు.
మేడిగడ్డ బ్యారేజ్పై కొన్ని మీడియా సంస్థలు అత్యుత్సాహంతో అసత్యాలను ప్రచారం చేస్తున్నాయి. మేడిగడ్డ బ్యారేజ్ ఇప్పుడు ఎట్లా ఉందో, అంటే గతంలో మొన్న వర్షాల కంటే ముందు ఎట్లా ఉందో ప్రస్తుతం కూడా అట్లాగే ఉంది. ఏడో బ్లాక్లోని ఇరవయో నెంబర్ పియర్, ఇరవై ఒకటో నెంబర్ పియర్లో కూడా చాలా సురక్షితంగా ఉన్నాయి. ఎక్కడ ఏమీ డ్యామేజ్లు కాలేదు. ఒక ప్రచారం, ఒక విజువల్ను చూపెట్టి ఏదో ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం కూడా ఫీల్డ్ ఇంజనీర్లు వెళ్ళి మేడిగడ్డ బ్యారేజీని, ఆ దెబ్బతిన్న బ్లాక్లను పరిశీలించారు. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజీలు లేవు. మిగతా బ్లాకుల్లో గోదావరి అవుట్ ఇన్ఫ్లో అవుట్ఫ్లోస్ ఎట్లా ఉన్నాయి అంటే గోదావరి మేడిగడ్డ బ్యారేజ్ మీదకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో బ్యారేజ్ పై ఎగువ భాగానికి ఎనభై ఐదు గేట్ల నుంచి అన్ని నీళ్లు కిందికి పోతున్నాయి. ఎక్కడా ఎలాంటి అవాంతరాలు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేరే మేడిగడ్డ బ్యారేజ్ నుంచి నీళ్లు దిగువకు పోతున్నాయి. ఇప్పుడు ఈవినింగ్ వరకు మేడిగడ్డ బ్యారేజ్కి మూడు లక్షల నలభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే గేట్ల నుంచి మూడు లక్షల నలభై ఒక్క వేల క్యూసెక్ల అవుట్ఫ్లో పోతుంది. పదహారు టీఎంసీలు దాని కెపాసిటీ. పదహారు టీఎంసీలకు గాను అంటే ఫ్లో అయ్యే వాటర్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఒక రెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు నీళ్లు దాంట్లో నిల్వ ఉన్నాయని ఫీల్డ్ ఇంజనీర్లు ఈరోజు సాయంత్రం ఇరిగేషన్ హెడ్ క్వార్టర్స్కి సమాచారం ఇచ్చారు. ఇరిగేషన్ హెడ్ క్వార్టర్స్కి ఇచ్చిన వచ్చిన సమాచారం ప్రకారం అయితే మేడిగడ్డ బ్యారేజ్లో ఎలాంటి డ్యామేజీలు లేవు.
హలో, ఎవరు మాట్లాడుతుర్రు? కరెంట్ వాళ్ళ? ఏంది సారు మా ఊరికి కరెంటు సక్కంగా వస్తలేదు, ఎందుకు ఇట్లా మేము మమ్మల్ని మునిపే ఆనకాలం తినవాయా, చీకట్ల పురుగు పూసి ఎట్లా ఉండాలి, అరే దయ్యాల లెక్క మేము ఇంట్లో బువ్వ తినవలసి వస్తుంది సారు కరెంటు లేక అని కొంతమంది. ఓ సారు ఏమైంది సారు, ఈ పాడుపడ తూకం పోసి పంట చేను మొత్తం ఇది చేస్తే ఏకంగా పంట చేను మొత్తం ఆడంగిడంగా మూల సారాలు మొత్తం ఎండిపోతుంది, ఇదేనా మీ తరీకా, కరెంట్ సక్కగిస్తలేరు, రేవంత్ అయ్యన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం అది ఇది అని ఆయన పోగొడుతుండు, మరి మీరేంది సారు కరెంట్ ఇస్తలేరు, ఇదేనా అది మీ వ్యవహారం అని ఇంకో కొంతమంది. ఇక గీ కథే నడుస్తున్నాడన్నుల్లా. ఎక్కడ? నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం చేగుంట గ్రామంలో. ఇక మరి కరెంటు ఊళ్ళకు సక్కంగా ఇస్తలేరాట, వ్యవసాయానికి మోటార్లు పెడతానికి ఇస్తలేరాట. ఏం చేయాలి, ఏ ఇదేంది ఇలా మర్యాద, ఇదేంది ఇలా తరీకా, ఇదేంది ఇలా పద్ధతి అని ఇక రైతన్నలందరూ గుమ్మాయి చక్కాయ గుంపు కూడి పాయని దండం పెట్టి కరెంట్ ఆఫీస్ కాడికి పోయి కరెంటు ఆఫీస్ <laughs> మొత్తం ఏకంగా ఆఫీస్కే తాళం వేసి ముంగడ కూసుకొని ముంగడ కూర్చొని AE dam dam AE dam dam అనుకుంటా ఈ రకంగా ధర్నా చేస్తుర్రులా. అంటే చూడరి, రైతులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, ఏవైనా సాధించగలరు అన్నట్టుగా ఇప్పుడు కరెంట్ అధికారులకు అర్థమయ్యి మరి పంచాయతీ ఏడు తీసుకొస్తారో, మరి ఇలా ఇలా సమస్య ఎట్లా పరిష్కారం చేస్తారో కానీ మొత్తానికైతే అధికారులకు, కరెంటు అధికారులకు సురుకు పుట్టించారు రైతన్నలు.
కరెంటు సమస్యలను కరెంటు సమస్యలను ఏఈ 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 కరెంటు సమస్యలను కరెంటు సమస్యలను డిఈ రావాలని డిఈ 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 కరెంటు సమస్యలను కరెంటు సమస్యలను కరెంటు సమస్యలను.
తీటమ్మ తీటమ్మ నీ నొసలేమైంది అంటే తిరుమని పెడితే పొక్కింది అన్నదాట. ఇక కొంతమంది తీట బద్మాషిగాళ్లకు ఇక మా mana telangana tv ఒక్క తిరిగా చెప్పుకొచ్చేది ఏంటంటే, ఇక గిసవంటి వరదలు గిసవంటి వరదలు వాగులు పొంగి పొర్లుతున్నాయి వానముసుర్లకు. ఇది ఎక్కడ? తూర్పుగోదావరి జిల్లాలో ఇగో గీ కథ నడుస్తుంది. ఎక్కడైనా ఇప్పుడు గిదే కథ నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వానముసుర్లు ఎడతెరిపి లేకుండా విచ్చలవిడిగా చంపి పాడు చేస్తుంది కాబట్టి ఇక మరి ఈ రకంగా వరదలు వాగులు పొంగి చెరువు కట్టలలో పడి చెరువు కట్టలు కూడా తెగి ఊర్ల మీద పడుతున్నాయి కాబట్టి ఇక గిసవంటి ఏషాలల్లో ఈ మన యువత కొంతమంది ఉంటారు కదా తీట బద్మాష్ గాళ్ళు, అవో గాళ్ళు రీల్స్ చేయాలని, ఆడ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాలని, ఫేస్బుక్లో పెట్టాలని, యూట్యూబ్లో పెట్టాలని ఈ రకంగా ఎర్రి వేషాలు వేసిర్రో ఆ కథ మీ పానాలు గంగర కాసినట్టే. అందుకనే జర్రా గిసవంటి తరుణంలో మీరు రీల్స్ కానీ గిసవంటి వీడియోలు కానీ మీరు వెళ్ళొద్దు బయటికి, ఇగో గిసవంటి వేషాలు వేయద్దు. చూస్తారు కదా వరదలు వాగులు ఏ రకంగా పొంగి పొర్లుతున్నాయో, అంతటా గిదే కథ ఉంది. జర తస్మా జాగ్రత్త, జనాలు పైలంగా ఉండాలని మళ్ళొక్కసారి mana telangana tv కోరుకుంటుంది మీ మంచి కోసమే.
కారు పార్టీ కథ ఎట్ట ఉందుల్లా, తిప్పులాడి మా అవ్వని చూసినవా, తీర్థంలో మా బావని చూసినవా అన్నట్టుగానే ఉన్నది. కారు పార్టీ సకదానం అంతా ఏడు కాడికి ఇచ్చుకపోయి బచ్చల పండు పడినట్టే ఉన్నది అని ఈ నోట ఆ నోట అనుకుంటున్న ముచ్చట. ఇక వా నిన్న మొన్ననే మళ్ళీ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో షరీక్ అయ్యారు. ఇంకా ఏం కలుపుకుంటుంది, ఏం బలం పెంచుకుంటుంది, కారు పార్టీ కథం అయినట్టే అని ఇక గీ గుసగుస కూడా వినపడుతున్న ఈ తరుణంలో ఇక పెద్ద మనిషి కేసీరావు ఫామ్ హౌస్లో బాగా సుదీర్ఘంగా ఆలోచన చేసి ఇక నిన్న మొన్న పార్టీ మారిన నేతల స్థానంలో కొత్త కొత్త వాళ్ళని నియమించి వాళ్ళకు శిక్షణ ఏ రకంగా ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, మెలకువలు ఏ రకంగా నేర్పాలో అట్లా నేర్పి కాంగ్రెస్ పార్టీకి ముగుదాడేసినాడనుల్లా పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీరావు. ఇక రాబోయే రోజుల్లో మనం ఎట్టనైనా చేసి అధికారం చేపట్టాలి, పగ్గాలు మన చేతికే రావాలని ఇక ఈ రకంగా ఫామ్ హౌస్లో తగ్గ పోర ఆలోచన చేసి మొత్తానికైతే ఇక కారు పార్టీ రూపురేఖలు మార్చబోతుందని ఇక నిన్నయాల గుసగుస బయటకు వస్తుందిలా. చూడాలి మరి ఈ కథ ఎందాక పోతుంది, ఎందాక ముంగడు పడుతుంది. పార్లమెంట్ ఎలక్షన్లలో మొత్తం గుండుసోనే అయిపోయింది. ఇక అసెంబ్లీ ఎలక్షన్లలో మొత్తం ఆటో ఇటో బొక్క బోర్ల పడ్డట్టు ఎల్లికల పడ్డట్టు వచ్చింది. ఇక మరి రాబోయే మరి స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లయితుంది, గళ్ళనైనా మన ప్రచారం చూపించుకోవాలని మొత్తానికి పెద్ద మనిషి నిద్రపోకుండా ప్రయత్నాలు చేస్తూ ఉండట. మరి ఇంక ఎంతమంది కాంగ్రెస్ పార్టీలు షరీక్ అవుతారో ఏం కథో అని అనుకుంటున్న ఈ తరుణంలో ఇక ఎవ్వరు పోరు, పోయినోళ్ళే డక్కోళ్ళు, ఎవ్వరు పోరు, గీత గీసినా బేర గీసినా బేర దాటి ఎవ్వరు పోరు అని అనుకొస్తున్నాడు అనుల్లా కేసీరావు.
ఎటున్నా మన జబర్దస్త్ వార్తలు మంచిగున్నాయా? ఇక రేపు కూడా గిదే ఆడకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.